హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను సపోటా విత్తనాలు ఎలా నాటాలి, ఎలా నాటితే తొందరగా మొలకలు వస్తాయి అనేది చూపించబోతున్నాను. ఇక్కడ నేను నాలుగు సపోటా విత్తనాలు తీసుకున్నాను అండి. నార్మల్గా మనకి సపోటాలు మనం బయట కొంటాం కదా, సపోటాలు అంటే మంచిగా అంటే వాటి సైజు పెద్దగా ఉండి మంచి టేస్టీగా ఉన్న సపోటా విత్తనాలని తీసుకోవాలన్నమాట. నేనైతే ప్రజెంట్ అవే తీసుకున్నాను అండి. ఇక్కడ చూడండి, విత్తనాలు కూడా మంచిగా ఉన్నాయి. సో ఇవి మనం సపోటాలో నుంచి బయటికి తీసిన తర్వాత ఒక వన్ డే వరకు బయట ఆరబెట్టేయాలండి. ఆరబెట్టిన తర్వాత ఇలా ఒక చిన్న హోల్ లాగా పెట్టేసి మనం ఎక్కడైతే సపోటా నాటాలి అనుకుంటున్నామో అక్కడ ఒక చిన్న హోల్ పెట్టేసి ఆ హోల్ లోపలికి నిలువుగా గుచ్చాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నిలువుగా గుచ్చాను. సో ఇలా గుచ్చి పైన అలా మట్టి కప్పేస్తే దాని లోపల వేరు అనేది దిగుతుంది. సపోటా విత్తనాలు పండులో నుంచి తీసిన తర్వాత దాన్ని వన్ డే వరకు ఆరబెట్టాలండి. వన్ డే వరకు ఆ విత్తనాలు ఆరబెట్టిన తర్వాత దానిపైన ఉన్న ఆ పచ్చిగా ఉన్న ఆ స్కిన్ అంతా కొంచెం రఫ్గా అయిన తర్వాత మనం విత్తనాలను అయితే నాటాలి. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ వన్ డే వరకు వీటిని ఆరబెట్టి ఈ విత్తనాలని ఈ కుంపట్లో నాటేస్తున్నాను అనమాట. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఎలా వేసినా వస్తాయేమో విత్తనాలు అనేసి. కొంతమంది తెలియక విత్తనాలని ఊరికే అలా మట్టి తీసి అందులో పెట్టేసి కప్పెడుతుంటారు. సో అలా వేయకూడదండి. ఈ సపోటా విత్తనాలు కానీ లేదంటే కాకర విత్తనాలు, బీరకాయ విత్తనాలు ఇవన్నీ కూడా అంటే కొన్ని రకాల విత్తనాలు మాత్రమే మనం నిలువుగా నాటాలన్నమాట. మరికొన్ని విత్తనాలు నార్మల్గా వేసినా కూడా అవి మొలకలు వస్తాయి. ఇక్కడ వచ్చేసి నేను సపోటా విత్తనాలు ఇలా నిలువుగానే నాటానండి. మనం ఈ విత్తనాలు తీసుకునేటప్పుడు ఎలాంటి ఫ్రూట్ నుంచి ఈ విత్తనాలు తీసుకుంటున్నాం అనేది జాగ్రత్తగా తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఒక మంచి ఫ్రూట్ అంటే పండ్లు కొన్ని హైబ్రిడ్ పండ్లు లావుగా పండే పండ్లు ఉంటాయి, అలాగే కొన్ని చిన్నగా ఉంటాయి. కాబట్టి మనం చెట్టు మంచిగా రావాలి అంటే అవి వేసే విత్తనాలను బట్టే ఉంటుంది కదా. సో అందుకోసమని మనం విత్తనాలు మంచి చెట్టు అయి ఉండాలన్నమాట, అంటే మంచి కాయలు అయి ఉండాలి. సో మనం తీసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకొని వీటిని వన్ డే వరకు ఆరబెట్టేసి ఇలా నాటుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎలా నాటానో, ఇలా నాటుకోవాలండి. ఇలా నాటడం వల్ల తొందరగా వేరు అనేది మట్టిలోకి దిగుతుంది, అలాగే మొలకలు అనేవి తొందరగా వస్తాయన్నమాట. మనం ఈ సపోటా విత్తనాలు వేసేటప్పుడు దీనికి ఎరువు వేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది ఏం చేస్తుంటారంటే విత్తనాలు నాటేటప్పుడే ఎరువు వేసి బాగా వస్తాయి, తొందరగా వస్తాయని ఎరువు వేస్తుంటారు. సో అలా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఈ విత్తనాలు మొలకలు వచ్చి మొలకలు వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆకులు స్టార్ట్ అవుతుంటాయో అప్పుడు మనం వీటికి ఎరువు వేసుకుంటే మంచిగా వస్తుంది, గ్రోత్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు మనం స్టార్టింగ్ విత్తనాలే నాటుతున్నాం కాబట్టి మనకి జస్ట్ మట్టి ఒకటి మంచిగా ఉంటే చాలండి. మట్టి మంచిగా ఉంటే విత్తనాలు ఆటోమేటిక్గా మొలకలు వస్తాయన్నమాట.
ఎస్పెషల్లీ మనం పొలంలో ఉండే మట్టి ఎర్రమట్టి అయితే తొందరగా మొలకలు వస్తాయి, ఎందుకంటే అది చాలా ప్యూర్గా ఉంటుంది కదా. సో ఆ మట్టి చాలా బాగుంటుంది కాబట్టి తొందరగా మొలకలు వస్తాయి. ఇక్కడ మీరు చూసారా, ఆకు చెట్టుది ఒక ఆకు ఇక్కడ కింద ఒక ఆకు ఆ రోజు నేను కట్ చేసి ఇక్కడ గుచ్చాను కదా, ఆకు చూడండి నాటుకోయింది. జస్ట్ ఆకు అలా పెట్టినా కూడా నాటుకుంటుందండి ఆకు చెట్టు. అంటే నేను ఇది పోయిందేమో అనుకున్నాను, అసలు నాటుకుంటుంది అనుకోలేదు. ఆ ఆకంతా కూడా కుళ్ళిపోయింది చుట్టూ ఉన్నది, కానీ ఆ కాడ దగ్గర మాత్రమే చూడండి పచ్చిగా అలాగే గట్టిగా నాటుకుని ఉందన్నమాట. ఇలా నేను కదిలిస్తున్నా వేలుతో అది కదలట్లేదు. సో గ్రీన్గా అలాగే గట్టిగా ఉంది. అయితే ఇదైతే ఆకు నాటుకోయిందండి, దీనికి కూడా వేరు వచ్చింది. ఇదంతా చూసారా, నేను వన్ మంత్ బ్యాక్ గొర్రెల ఎరువు వేసాను కదా చెట్లకి, అప్పుడు తండి ఈ ఎరువు అంతా కూడా అలానే ఉంది చూడండి, సరిగా కుళ్ళిపోలేదు ఇంకా. సో ఇది చెట్లకి మంచి ఎనర్జీగా ఉంటుందన్నమాట. ఓకే అండి, చూసారు కదా మరి సపోటా విత్తనాలు ఎలా నాటితే నాటుకుంటాయో క్లియర్గా చూపించాను. ఈ వీడియో మీకు యూజ్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.